హాయ్ అండి, ఏం చేస్తున్నారండి? ఇదిగోండి వర్షం పడింది కదండి, ఆవకాయ పచ్చడి పెడదాం అనుకున్నామండి. నిలకుంటే అని ఉంచుకుంటే కాయలు తయారవలేదని ఇదిగోండి గాలి దుమ్ము వచ్చి మొత్తం మామిడికాయలు మొత్తం రాలిపోయినాయి చూడండి. ఒక్క కాయ లేదండి, తయారైన కాయ మొత్తం రాలిపోయిందండి. అయిగోండి కాయలు చూడండి, మామిడికాయలు మొత్తం రాలిపోయినాయండి. అలాగే మొలక చెట్లు మొలక రబ్బలు కూడా ఇరిగిపోయినాయండి చూడండి. అదిగోండి అరటి చెట్లు కూడా ఇరిగిపోయినాయి, అరటి చెట్లు అన్నీ మొత్తం ఇరిగిపోయినాయండి. అదిగోండి కాయలు మామిడికాయలు మొత్తం రాలిపోయినాయండి. అదిగోండి అదిగోండి మొలక రబ్బలు ఎలా ఇరిగిపోయినాయి చూడండి. మొలక చెట్టు కూడా మొత్తం ఇరిగిపోయిందండి. కాయ ఎక్కువైపోయి బరువు అయిపోయి కోద్దాం అనుకున్నామండి, కొయ్యకుండానే ఇరిగిపోయినాయండి. చూడండి ఎలా ఇరిగిపోయినాయి రబ్బలు కనబడుతున్నాయండి, శుభ్రంగా పాడైపోయినాయండి. పడిపోయినాయి చూడండి గెలలు. అదిగోండి అరటి చెట్లు అన్నీ అలా పడిపోయినాయి మొత్తం. ఇదిగోండి గెలలు అలా కింద పడిపోయినాయండి. అదిగోండి పాదులు కూడా శుభ్రంగా పాడైపోయినాయండి చూడండి. వర్షానికి గాలికి అలా వంగిపోయినాయండి, శుభ్రంగా శుభ్రంగా పాడైపోయినాయండి. ఇదిగోండి పందిరి కూడా కిందకి నేల కానేసేలాగా అయిపోయింది చూడండి. అదిగోండి ములక రబ్బలు కూడా ఎలా అయిపోయినాయి చూడండి. అదిగోండి అరటిగెల చూడండి, కింద అరటిగెల ఎలా పడిపోయిందో చూడండి. తయారయ్యి తయారవ్వకుండా పడిపోయిందండి. అదిగోండి గెలలు. అదిగోండి బయట ఇందాక లోపలకాయ అంతా చూపించానండి, ఇప్పుడు బయటకు వెళ్ళి వచ్చానండి. ఇదిగోండి బయట కూడా ఎన్ని కాయలు రాలిపోయినాయి చూడండి. మొత్తం కాయలన్నీ రాలిపోయినాయండి. వర్షం బాగా పెద్దగా పడిందండి. చెట్లు రబ్బలు అవి కూడా ఇరిగిపోయినాయండి చూడండి. చెట్టు ఎలా వంగిపోయింది, ఇరిగిపోయిందో.
ఇదిగోండి తీగల మీద పడిపోయినాయండి మొత్తం కాయ అంతా బరువైపోయి. అవిగోండి అవిగోండి.
టీ తాగేస్తాను, టీ పెట్టు. తాగుతావా అక్క? పెట్టేసాను, ఇదిగో సలాడ్.
ఓయ్ ఓయ్ నైతిక, ఎందుకు ఏడుతున్నామ్మా? మామిడికాయలు ఏరుకొస్తున్నాడు. అమ్మ మామిడికాయలన్నీ రాలిపోయినాయి కదమ్మా. దమ్మా మామిడికాయలు ఏరుకొస్తారా నైతిక? నడు చెట్టు కిందకి వెళ్ళి మామిడికాయలు ఏరుకొస్తున్నాడు. నైతిక, రేపొద్దున చిన్న ముక్కలు కోసి ఆవకాయ పచ్చడి పెట్టుకుందాం నడు అమ్మ. అమ్మా అయ్యి ఆడోకరా అమ్మ, రాలిపోయి కాయలు ఏరుకొస్తున్నాడు.
ఏడోకే.
మోక్ష చెల్లి రాదంటున్నాడు, మనం కాయలు ఏరుకొద్దాం, మామిడికాయలు ఏరుకొద్దన్నాడు. అందుకో గిన్నె పుచ్చుకో, గిన్నె పుచ్చుకో, కాయలు ఏరుకొద్దాం నడు అటునాడు. అయ్యో కాయలేరు బకెట్లు అయ్యి, కాయలేరు బకెట్లు అయ్యమ్మా. రేపొద్దున ఆవకాయ పచ్చడి పెట్టుకుందాం. దా చూడమ్మ ఎన్ని కాయలు రాలిపోయినాయా. నడు మోక్షు, నడు అమ్మ, నడవరా. వద్దా నీకు అవసరం లేదా? మామిడికాయలతో పని లేదా? అయితే నేను ఒక్కదాన్ని ఏరుకుంటానులే, నేనే ఆవకాయ పచ్చడి పెట్టుకుంటాను ఏరుకుని. మీకు ఎవరికైనా పచ్చడి మాత్రం.
ఎందుకు ఎడతా?